యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 72. ఈ కీర్తన 72 ప్రవచనాత్మకంగా యేసు క్రీస్తు ప్రభుల వారి అద్భుతమైన రాజ్యం గురించిన కీర్తనగా మనం చూడొచ్చు. సొలొమోను రాస్తా ఉంటున్న ఈ కీర్తన సొలొమోను యొక్క అర్థము సమాధానంగా మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా ఈ కీర్తనలో మొదటి 2 వచనాల్లో, ఆ తర్వాత 12 నుంచి 14 వచనాల్లో దేవుని యొక్క 2 ప్రాముఖ్యమైన గుణగణాల్ని మనం చూడొచ్చు. మొదటి 2 వచనాల్లో చూసినట్లయితే ఆయన న్యాయముగా తీర్పు తీర్చేవాడిగా ఉంటున్నాడు. ఆయన న్యాయముగా, ఆయన న్యాయవంతుడని, ఆయన న్యాయంగా తీర్పు తీర్చేవాడని, ఆయన న్యాయంగానే ఒక దినాన్న మన యొక్క పాపాన్ని చూసేవాడు అనే విషయాన్ని ఈ మొదటి 2 వచనాల్లో చూడొచ్చు. అయితే ఒకవేళ కనుక మనం కేవలం దేవుని న్యాయం బట్టి నిలబడితే మనం ఉగ్రతకి పాత్రులమే కదా. ఒకవేళ కేవలం దేవుని న్యాయంను బట్టి మాత్రమే మనం ఆయన ఎదురు వెళ్తే మనం నాశనానికి పాత్రులం కదా. మనం ఏ మాత్రమైన ముందు నిలబడలేము. ఏ మాత్రము కూడా మనము ఆయన యొక్క ఆయన ఎదుట నిలబడి మనం నీతిమంతులము అని చూపించుకోలేము. ఆయన కొలబద్దకి సరిపోయిన విధానంలో మనం ఏ మాత్రం నిలబడలేము. మనమే కాదు, మనిషి తన తారాస్థాయి మంచితనంలో నీతిలో కూడా ఈ మాత్రం దేవుని ఎదుట నిలబడలేడు. మనం దేవుని ఎదుట నిలబడ్డానికే రెండవ మార్గాన్ని కూడా మనం ఇక్కడే చూస్తా రావచ్చు. 12 వచనం నుంచి 14 వచనం వరకు ఆయన మొరపెట్టు వారిని, నిస్సహాయులని ఆయన జాలి చూపించి ఆయన వారిపై కరుణ చూపించేవాడు, వారిని ఆయన కృపని బట్టి రక్షించేవాడు, విడిపించేవాడు అనే విషయాన్ని ఇక్కడ సొలొమోను రాయడం మనం చూడొచ్చు. అంటే ఇంకో మాటలో దేవుని దగ్గరికి మనము న్యాయమును బట్టన్నా వెళ్ళొచ్చు, దేవుని దగ్గరికి మనం దయను బట్టన్నా వెళ్ళొచ్చు. ఒకవేళ న్యాయమును బట్టి నిలబడితే మాత్రం ఎంతటి నీతి కూడా, ఎంతటి మంచితనం కూడా, ఎంతటి శ్రేష్టత కూడా దేవుని ఎదుట నిలబడడం అసాధ్యము. మనము మన బట్టి దేవుని ఎదుట వెళ్ళి నిలబడ జాలము, మనం నిలబడలేని వారమై ఉంటున్నాం. అయితే ప్రేమ కలిగిన దేవుడు మనకి ఇంకో అద్భుతమైన మార్గాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా సిద్ధపరిచి పెడతా వచ్చాడు. అది ఏంటి అని అంటే మనమైన జాలికి, మనమైన దయకి, మనమైన మంచితనానికి పాత్రులం అవ్వచ్చు. ఎట్లా? యేసుక్రీస్తు ప్రభువారి శిలువ రక్తంను బట్టి. ఒక మనిషి ఒకవేళ దేవుని శిలువ లేక యేసుక్రీస్తు ప్రభువారి శిలువ దగ్గరికి రాకపోతే, ఆయన దయ మీద కనుక ఆధారపడకపోతే ఆయన న్యాయం ఎదుట నిలబడాల్సిందే. వాని మంచి క్రియలు దేవుని దృష్టికి మురికి పెలికలను బైబిల్ చెబుతా ఉంది. మన స్వనీతితో మనం ఆయన కొలబద్దని ఎన్నడూ అందుకోలేము. మనము చేసేదంతా కూడా ఆయన దృష్టికి కేవలం కేవలము మురికి పెలికలే కనుక మన నీతి మీద మనం ఎన్నడూ నిలబడలేని వారంగా ఉంటున్నాము. మనం ఆయన ఎదుట నిలబడినప్పుడు ఒకవేళ కనుక ఆయన న్యాయమును బట్టి నిలబడితే యోబు గ్రంథము 25 చెప్తా ఉంది, సూర్యుడు చంద్రుడు నక్షత్రములే ఆయన దృష్టికి కాంతి కలవి కాకపోతే స్త్రీకి పుట్టిన నరుడు ఆయన దృష్టికి యోగ్యుడిగా ఎట్లు కాగలడు? మనము ఏమాత్రం ఆయన ముందు నిలబడజాలము, నిలబడలేని వారమే ఉంటున్నాం. అయితే ప్రేమ కలిగిన దేవుడు మన పక్షంగా తన మహాదయ చొప్పున ఆయన మనల్ని రక్షించడానికి ఇష్టపడి తన జాలి తన దయతో మనల్ని చూడడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ కీర్తన 116 5వ వచనంలో కూడా దేవుడు దయగలిగిన వాడు, నీతిమంతుడు, మన దేవుడు జాలితో నిండిన వాడు అనే మాటను చూడొచ్చు. దేవుడు ఒకవేళ ఉట్టి న్యాయముగా మనతో వ్యవహరిస్తే ఎవరు ఆయన ఏంటో నిలబడలేము. ఒకవేళ దేవుడు ఉట్టి జాలితో కనుక వ్యవహరిస్తే మనకి ఆ దేవుడు అలసైపోతాడు, అజాగ్రత్తతో బతుకుతాం. అయితే మనం వచ్చే విధానం చాలా విచిత్రమైన విధానం. ఆయన న్యాయము, ఆయన తీర్పు మన మీద పడాల్సింది, మనకి బదులు యేసు క్రీస్తు ప్రభుల వారిపై పడతా వచ్చింది. యేసు ప్రభుల వారిపై ఎప్పుడైతే ఆ తీర్పు న్యాయంగా పడతా వచ్చిందో, ఇప్పుడు యేసు ప్రభు మీద ఆయనకుంటున్న దయ, ఆయనకుంటున్న ప్రేమ, ఆయనకుంటున్న ఆ దగ్గరతనం అది మన మీద ఆపాదించబడతా వచ్చింది. మనకున్నది ఆయన మీద, ఆయనకున్నది మన మీద ఆపాదించబడతా వచ్చింది. అందుకే మనం ఆయన దృష్టికి యోగ్యులముగా ధైర్యముగా రావచ్చు. ధైర్యముగా కృపాసనమునను చేరుదము అని హెబ్రీయులకి రాసిన గ్రంథకర్త రాస్తున్నాడు కదా. కనుక మనము ఆయన దగ్గరికి రావడానికి ఒకే ఒక విధానం, విశ్వాసమును బట్టి ఆయన జాలి, ఆయన కృప మీద ఆధారపడి ఆయన దగ్గరికి రావడం తప్ప క్రియలను ఆధారము చేసుకొని గతంలో, ప్రస్తుతం, భవిష్యత్తులో కూడా ఎవరు ఆయన దగ్గరికి రా. ఎందుకంటే మనం ఎంత బాగా బతికినా అది నీకు నాకు మన సమాజంలో వాళ్ళకంటే వీళ్ళకంటే మంచి అని అనిపించుకోవచ్చేమో, కానీ దేవునితో పోలిస్తే ఆయన మట్టానికి, ఆయన స్థానంతో కనుక పోలిస్తే మనం ఎక్కడి నుంచి నిలబడగలము? కనుక మన నిలవర స్థానం ఏంటి అని అంటే ఆయన కేవలం ఆయన కృప మాత్రమే, రెండో విధానమే లేదు. అంతేకాకుండా ఆయన ఏలికని మనం చూస్తా వచ్చినట్లయితే ఆయన ఏలిక యొక్క పర్యవసానాన్ని 3వ వచనం నుంచి 7వ వచనం వరకు చూసినప్పుడు ఆయన యొక్క జాలి, దయ ఎంత విపరీతముగా మనపై పడతా వచ్చింది. శత్రువుని నాశనం చేస్తా వచ్చాడు. శత్రువు అంటే మరణం అనే శత్రువు, అంతేకాకుండా సాతాను అనే శత్రువు, పాపపు నైజం అనే శత్రువుని యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో పూర్తిగా నాశనం చేస్తా వచ్చాడు. పౌలు తన పత్రికల్లో రాస్తూ అంటాడు, ఆయన వేడుకగా కనపరుస్తా వచ్చాడంట. మన రుణపత్రాన్ని ఆయన సిలువకి మేకులతో కొట్టివేస్తా వచ్చాడు. కనుక మనము దేవుని యొక్క న్యాయంగా ధైర్యంగా వెళ్ళి నిలబడగలుగుతా ఉంటున్నాం. కారణం ఏంటి అని అంటే యేసు క్రీస్తు ప్రభువారి సిలువ బలియాగము. కనుక ఆయన శత్రువుని నాశనం చేస్తా వచ్చాడు. మనుష్య కుమారుడు ప్రత్యక్షమైందే సాతాను యొక్క చీకటి యొక్క శక్తులన్నింటినీ నాశనం చేయడానికి ఆయన ప్రత్యక్షమవుతా వచ్చాడు. ఆయన ఏలిక 5వ వచనంలో చెప్తా ఉంటున్నాడు, ఎంతకాలం అయితే సూర్యుడు ఉంటాడో, ఎంతకాలం అయితే చంద్రుడు ఉంటాడో, తరములన్నీ ఆయన నిత్యము ఏలును గాక. అది నీతిమంతుడు విపరీతముగా వర్ధిల్లును గాక, సమృద్ధి మనపై పడునుగాక అనే మాటని చూడొచ్చు. బట్టికి ఇది యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారానే మనం చూడొచ్చు కదా. ఏదో ఇక్కడ వరకు బాగా బతకొచ్చేమో, కానీ మన నిత్యత్వం క్షేమంగా ఉండాలంటే యేసు ప్రభు ఒక్కడే కారణం. ఆయనకి బయట మనం క్షేమంగా ఉండడానికి వీలే లేదు. అంతేకాకుండా ఈ కీర్తనలో రెండో భాగంలో ఆయన చెబుతా ఉంటున్న మాట 12వ వచనం నుంచి 14వ వచనం వరకు ఆయన మొరపెట్టు వాళ్ళు, నిస్సహాయులు, దిక్కులేని వారికి ఆయన సహాయము చేసేవాడిగా ఉంటున్నాడు. ఆయన వారి యొక్క రక్తము ఆయన దృష్టికి చాలా ప్రశస్తమైనది. అంటే ఇంకో మాటలో వారి ప్రాణము గోతిలోనికి దిగిపోకుండా, నరకంలోనికి పడిపోకుండా, దేవునికి దూరం అయిపోకుండా ఆయన తన మహాకృపను బట్టి ఆయన దగ్గర తీసేవాడిగా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా ఇదే కీర్తనలో 16, 17 వచనాల్లో కూడా విపరీతమైన సమృద్ధిని మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన పేరు నిత్యము నిలుచును, సూర్యుడు ఉన్నంత కాలము ఆయన పేరు నిలుచును. వాస్తవంగా ఇది అలంకార భాషలో చెప్తున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారి పేరైతే సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ గతించిపోయినప్పటికీ నిత్యము ఆయన పేరు నిలబడిపోయేదిగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఈ రాజ్యము ఎంత దూరం వెళ్తాదో 8 నుంచి 11 వరకు చెబుతా ఉంటున్నాడు. ఇది ఆ మహాసముద్రం, మహాసముద్రం అంటే యూఫ్రటీస్ సముద్రం, అక్కడి నుంచి నది వరకు, అంతేకాకుండా అక్కడి నుంచి బూది గంతముల వరకు, ఆ స్థలం నుంచి అంటే ఇశ్రాయేలు దగ్గర నుంచి బూది గంతముల వరకు యేసు క్రీస్తు ప్రభువారి రాజ్యము ఉంటుంది. అది సూర్యుని ఉదయించు స్థలం నుంచి సూర్యుని అస్తమించు స్థలం వరకు ఆ అడవి జాతి ప్రజలు, ఆ తర్వాత నాగరికత కలిగిన వారు సమస్త దేశంలో ఆయన దగ్గరికి వస్తారు. యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా ప్రపంచంలో ఉంటున్న ప్రతి దేశంలో ఉంటున్న ప్రతి ప్రజలు ఆయన దగ్గరికి, దేవుని దగ్గరికి రావచ్చు. ఈరోజు మనము యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారానే దేవుణ్ణి సమీపించగలిగిన వారమే ఉంటున్నాం. అక్కడ ఆగకుండా మానవుడు ఇంత చక్కటి అవకాశాన్ని వదిలేసుకొని మానవుడు ఈ దేవుని ఆశీర్వాదాన్ని సొంత ప్రయత్నంతో, సొంత భక్తితో, సొంత మతముతో నానా రకాలుగా సంపాదించాలనుకొని ఎంత నష్టపోతా ఉంటున్నాడు కదా. ఈ రోజు మనం ఒకే ఒక విధానంలో ఆయన ఎటు నిలబడగలం. అది ఏంటి అని అంటే దేవుని యొక్క దయ, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరం తప్ప మరి ఒక విధానమే లేదు. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారిలో నిత్య కృప మనకి దొరుకుతా వచ్చింది. కేవలం ఇక్కడ పాపక్షమాపణ మాత్రమే కాదు, దేవుని ఎదుట నిలబడినప్పుడు, ఆ రోజు న్యాయ తీర్పు జరిగేటప్పుడు, ఆ రోజు మన పాపాలన్నీ మన ముందు పెట్టబడినప్పుడు మనం ఇక నిలబడలేని పరిస్థితిలో బైబిల్ చెప్తా ఉంటది, క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఆ రోజు శిక్ష లేకుండా మనం యోగ్యంగా నిలబడగలం. ఎందుకు అనంటే మన పాపములన్నీ యేసు కడిగి ఉంటాడు. మనం చక్కగా యేసుని బట్టి మనం నిత్యత్వంలో క్షేమంగా ఉండగలము. అంతేకాకుండా ఈ విధానాన్ని, ఈ యొక్క స్థితిని మానవుడు తన సొంత ప్రయత్నంతో తెచ్చుకుందాం అనుకుంటున్నాడు. కానీ బైబిల్ చాలా చక్కగా చెప్తుంది. అపోస్తల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనంలో దేవుని కుమారుడు లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారి అందు తప్ప, ఈ నామమందు తప్ప రక్షణ ఆకాశమందే కానీ భూమి మీద కానీ మరి ఏ నామములో లేదు. ఈ ఒక్క విధానంలోనే మనం ఈ సమృద్ధిలోనికి, ఈ నీతికరమైన స్థితిలోనికి రాగలం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో మన తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక, క్రీస్తు యేసు ప్రభు ద్వారా పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అంటే ఇంకో మాటలో ఆయన ఎదుట నిలబడడానికి ఇది ఒక్కటే విధానం, ఇది కాక ఇంకో విధానమే లేదు. మనం న్యాయంగా ఆయన ముందు నిలబడలేము, మన శక్తితో మనం నిలబడలేము, మన ప్రయత్నంతో నిలబడలేము. ఒకే ఒక విధానంలో నిలబడచ్చు, యేసు క్రీస్తు ప్రభువారి బలియాగమును, ఆయన కరుణ, ఆయన ప్రేమని ఆధారం చేసుకుని నిలబడగలము. అంతేకాకుండా ఈ కీర్తన చివరికి వచ్చేసేటప్పటికి ఆయన 18, 19 వచనాల్లో చివరి అంత్యాశీర్వాదంతో ముగిస్తా ఉంటున్నాడు. ఈ అంత్యాశీర్వాదం మొదటి ఆరంభంలో కీర్తనలో మనము చూడము, కానీ ఈ అంత్యాశీర్వాదము ఈ యొక్క పుస్తకం యొక్క ముగింపు, అంటే ఈ రెండవ కీర్తన పుస్తకం యొక్క ముగింపుని చూపించడానికి ఈ అంత్యాశీర్వాదం చేర్చబడతా వచ్చింది. 20వ వచనము అక్కడ ముగింపుని సూచించే వచనము. కనుక ఈ కీర్తనలో మనం చూడొచ్చు, మానవుడు దేవునిట నిత్యము యోగ్యంగా క్షేమంగా నిలబడాలి అని అంటే కేవలం కృపని బట్టి, ఆ కృప మన నీతి క్రియలను బట్టి రాదు, కానీ యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ కృప మీద ఆధారపడి జీవించడానికి, నిత్యత్వంలో క్షేమంగా ఉండడానికి మాకు సహాయపడుతున్నాం. నీ బలియాగమును బట్టి నిన్ను కీర్తిస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.